Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఎంతో రుచికరంగా ఉండే పెసరకట్టును చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా చాలా మంచి రుచికరంగా ఈ పెసరకట్టును మనం క్షణాల్లో తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఈ పెసరకట్టును అనేది మనం అప్పటికప్పుడే చేసి మనం హాయిగా దాని రుచిని ఆస్వాదించవచ్చు. మరి నా ఛానల్ అక్క ఎలా చేయను ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు పెసరకట్టుకు నేను హాఫ్ కప్ అనేది పెసరపప్పును తీసుకున్నాను. ఈ పెసరపప్పును బాగా చక్కగా మనం కడుక్కోవాలండి. ఎందుకంటే ఏదైనా పప్పు మీద కొంచెం స్టార్చ్ అనేది ఉంటుంది. అందుకని పూర్తిగా కడిగేసుకుని దానిలో ఉన్న నీళ్ళన్నీ తీసేసి తర్వాత ఈ విధంగా వచ్చిన తరువాత మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పును ఉడికించుకోవడానికి వాటర్ అనేది కావాలి కదా, అందుకని చెప్పేసి దీనిని మనం స్టవ్ మీద పెట్టి చక్కగా ఉడికించుకోవాలండి. అంటే పప్పుగా కాకుండా చాలా మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన తరువాత కూడా దీనిని మనం చక్కగా మెత్తగా వెనిపేసుకోవాలి. అంటే శుభ్రంగా మ్యాషర్తో మనం ఈ విధంగా ఒకటి రెండు సార్లు చేస్తే ఇంకా పప్పు అనేది పేస్ట్గా అయిపోతుంది. అంటే పప్పు అనేది కనిపించకుండా ఉంటే చాలా బాగుంటుంది పెసరకట్టుకి. తరువాత మనము వాటర్ అనేది పోసుకోవాలి. ఈ వాటర్ ఎంత పోసుకోవాలి అన్నది మనకి పెసరకట్టు ఎంత పలచగా కావాలా అని మనం అనుకుంటామో అంతగా మనం వాటర్ అనేది పోసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయను నేను సన్నగా పొడవుగా కట్ చేసుకుని దానిని వేసుకున్నాను. తరువాత ఒక టమాటాని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా మనం కలుపుకుందాము. ఇవి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం ఉడుకుతున్నది అన్న సమయంలో మనం ఏమి చేయాలంటే దీనికి కావలసిన మసాలా దినుసులన్నీ మనం వేసేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం ఉడికింది. దీంట్లో నేను ఒక స్పూన్ అనేది పసుపును అనేది వేసాను. పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది, దానితో పాటు హెల్త్ కూడా మంచిది. తరువాత ఒక స్పూన్ అనేది రెడ్ చిల్లీ పౌడర్ అంటే ఎండు కారాన్ని నేను వేసానండి. ఒక్కసారి మనం కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తరువాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగింటిని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వాటిని వేసుకున్నాను. తరువాత మింట్ లీవ్స్ని ఒక గుప్పెడు, తరువాత కొత్తిమీర ఆకులను ఒక గుప్పెడు మనము వేసుకుని చక్కగా మనం కలుపుకుందాము. కొత్తిమీర ఆకులు, మింట్ లీవ్స్ రెండింటిని వేయడం వలన మంచి ఫ్లేవర్ అనేది మన పెసరకట్టుకి ఎన్హాన్స్ అవుతుంది, చాలా రుచికరంగా ఉంటుంది.
ఒకసారి దీనిని అన్నిటినీ మనం కలుపుకుందామండి. నేను దీంట్లో సాల్ట్ అనేది వేసానండి, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మినప్పప్పును ఒక స్పూను, ఆవాలను ఒక స్పూను, జీలకర్రను ఒక స్పూను వేసి వీటిని మనం దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించుకుంటున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టడం మర్చిపోకండి, లేకపోతే మాడిపోతాయి. తరువాత ఎండు మిరపకాయలను ఒక నాలుగింటిని మధ్యకి చీల్చి వేసుకోవాలన్నమాట. ఎండు మిరపకాయల వలన కారం అనేది బాగా వస్తుంది. తరువాత పది మనకి గార్లిక్ క్లోవ్స్ను కూడా మనం వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలను వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. వెల్లుల్లి రెబ్బల వలన ఈ పెసరకట్టుకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును ఒక బౌలులో వేసుకుని తరువాత మనం తాలింపు చేసుకున్నాం కదండి, దానిని కూడా మనం వేసుకోవాలి. చూడండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పెసరకట్టుని ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ కావాలనుకుంటే నిమ్మకాయని కూడా పిండుకోవచ్చు. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.